సైన్స్ ప్రకారం ఈ విశ్వం మొత్తం బిగ్ బ్యాంగ్ ద్వారా క్రియేట్ అయింది. అయితే ఈ బిగ్ బ్యాంగ్ జరగడానికి ముందే వేరే విశ్వం అనేది ఉనికిలో ఉంది అని కొన్ని వేల సంవత్సరాల క్రితమే భగవద్గీత చెప్పింది. వినడానికి చాలా క్రేజీగా ఉంది కదూ. హాయ్ గాయ్స్, నేను ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఒక షార్ట్ వీడియో కింద అప్లోడ్ చేస్తాను. మీరు దాన్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నోబెల్ ప్రైజ్ విన్నర్ అయిన రోసెల్ పెన్రోస్ ఏం చెప్పారో తెలుసా? మన విశ్వం అనేది మొట్టమొదటి విశ్వం కాదు అని, అది ముందు విశ్వాల నాశనం తర్వాత ఏర్పడ్డ బ్లాక్ హోల్స్ యొక్క జాడలు కావచ్చని చెప్పారు. అంతేకాకుండా ఈ పెన్రోస్ అనే వ్యక్తి కన్ఫార్మల్ సైక్లిక్ కాస్మాలజీ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఈ సిద్ధాంతం ఏం చెప్తుంది అంటే మన విశ్వం అనేది అంతులేనిది, శాశ్వతమైనది మరియు పునరావృతమవుతుంది. ఒకటి చనిపోతుంది, మరొకటి పుడుతుంది అని. అయితే ఇదే సిద్ధాంతాన్ని కొన్ని వేల సంవత్సరాల క్రితమే శ్రీకృష్ణుడు భగవద్గీతలో వివరించారు. ఈ విశ్వం అనంతమైనది, ఒకటి నాశనమైతే తిరిగి ఇంకోటి పుడుతుంది అని. అంతేకాకుండా జీవులన్నీ ప్రారంభంలో అవ్యక్తంగా ఉంటాయని, మధ్యలో వ్యక్తమవుతాయని, తిరిగి చివరికి మళ్ళీ అవ్యక్తమవుతాయని వివరించారు. అంటే మోడర్న్ సైన్స్ కంటే ముందే భారతదేశంలో కాస్మాలజీకి సంబంధించిన ఆధారాలు ఉన్నాయన్నమాట.